Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఇవాళటి ఈనాడు ఎడిటోరియల్ ఇప్పుడు డిస్కస్ చేద్దాము. ఇవాళటి ఈనాడు ఎడిటోరియల్ ఇటీవల కేంద్ర ప్రభుత్వము ప్రకటించినటువంటి ఆర్థిక ఉద్దీపనలకు సంబంధించి వచ్చింది. అంటే స్టిమ్యులస్ ప్యాకేజ్కి సంబంధం ఉన్నటువంటిది. సో ఈ ఎడిటోరియల్ విమర్శనాత్మకంగా రాసినటువంటిది అనమాట. ఇటీవల కేంద్రం ప్రకటించిన ఆర్థిక ఉద్దీపనలు సరిపోతాయా, అట్లాగే ఆ ఉద్దీపనల ప్రకటనలో ఉన్న లోపాలేంటి, అట్లా విమర్శనాత్మకంగా రాసినటువంటి వ్యాసం ఇది. సో ఇది మన ఎగ్జామ్కి ఎట్లా పనికొస్తుంది, దీన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి అనే విషయం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ముందుగా ఈ ఆర్టికల్లోని కీ పాయింట్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే, కరోనా కారణంగా ఉపాధి ఉత్పాదకతలు దెబ్బతిన్నాయి. ఉత్పాదకత అంటే ప్రొడక్టివిటీ. దీన్ని ఈ సంక్షోభాన్నే ఒక అవకాశంగా మలుచుకొని స్వావలంబన సాధించడమే లక్ష్యంగా భారత ప్రధాని ఇరవై లక్షల కోట్ల రూపాయల ప్యాకేజ్ రూపొందించినట్లు ప్రకటించారు. సో ఈ ప్యాకేజ్ని ఐదు విడతలుగా ఆర్థిక మంత్రి ప్రకటించారు. అయితే స్వావలంబన లక్ష్యాన్ని స్వప్నిస్తున్న ఈ ప్యాకేజ్ వర్తమాన సమస్యలకు దీటైన పరిష్కారాలను చూపలేకపోయింది అని ఈ ఎడిటోరియల్లో మెన్షన్ చేశారు. అంటే ఎయిమ్ అయితే కనిపిస్తుంది, ఇండియాని సెల్ఫ్ రిలయంట్గా నిలబెట్టాలనే ఒక ఎయిమ్ కనిపిస్తుంది, కానీ వర్ ప్రస్తుతం ఉన్న సమస్యలకి పరిష్కార మార్గాలని చూపించలేకపోయింది ఈ ప్యాకేజ్ అని మన ఈనాడు ఎడిటోరియల్లో మెన్షన్ చేశారు. సో ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్స్ ఏంటి అంటే, మనము కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి ఆస్పిరెంట్, సో మన ఆన్సర్స్లో ఇట్లాంటి ఇంత ఘాటుగా మనం ఎప్పుడు కూడా విమర్శించకూడదు. ఇంత ఘాటుగా మనం ఎప్పుడు మన ఆన్సర్లో విమర్శించకూడదు. కానీ ఈ ఆర్టికల్లో మనకి అవసరమైన పాయింట్స్ చాలా ఉన్నాయి. అవేంటన్నది ఇప్పుడు చూద్దాం. మొత్తం ప్రభుత్వము ఇరవై లక్షల కోట్ల రూపాయల ప్యాకేజ్ ప్రకటించినప్పటికీ అందులో వ్యయభారము అంటే ప్రభుత్వ బడ్జెట్లో వ్యయ వ్యయభారం వచ్చేసేసి కేవలం రెండు లక్షల పదిహేడు వేల కోట్లు. సో ఈ ప్యాకేజ్లో ఎంఎస్ఎంఈలకి సముచిత స్థానం కల్పించారు, కానీ పెద్ద పరిశ్రమలని పూర్తిగా అశ్రద్ధ చేశారు అని మెన్షన్ చేశారు. సో ఇదొక వ్యాలిడ్ పాయింట్ అన్నమాట. ఈ పాయింట్స్ అన్ని ఎట్లా వాడుకోవాలి అన్నది ఆర్టికల్ డిస్కషన్ ఎండింగ్లో నేను మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ హెలికాప్టర్ మనీ, ఆ తర్వాత క్వాంటిటేటివ్ ఈజింగ్ సూచనలని కేంద్రం పట్టించుకోలేదు అన్నది మరొక విమర్శ. అంటే హెలికాప్టర్ మనీ అంటేనేమో వెరీ సింపుల్, పెద్ద మొత్తంలో నగదును ముద్రించడం ద్వారా ఆ డబ్బుని ప్రజల్లోకి చలామణి అయ్యేటట్లు చూసి తద్వారా ఆర్థిక వ్యవస్థకి ఊపును తీసుకొచ్చే ప్రక్రియ. క్వాంటిటేటివ్ ఈజింగ్ అంటేనేమో ఆర్థిక వ్యవస్థలో రిజర్వ్ బ్యాంక్ బాండ్లని కొనడం ద్వారా ఆర్థిక వ్యవస్థలో ఎక్కువ మొత్తంలో డబ్బులు చెలామణి అయ్యేటట్లు చూసి ఆర్థిక వ్యవస్థకి ఊపును తీసుకురావడానికి అనుసరించే ఒక ప్రక్రియ. ఈ రెండింటికి సంబంధించి గతంలో మనము వీడియోస్ చేస్తున్నాము వెరీ డీటెయిల్డ్గా. ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి ఆ వీడియోస్ చూడండి. సో ఇప్పుడున్న విమర్శ ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వము హెలికాప్టర్ మనీ సూచనలు కానీ క్వాంటిటేటివ్ ఈజింగ్కి సంబంధించిన సూచనలను కానీ పట్టించుకోలేదు అన్నది విమర్శ. అట్లాగే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా తరగతి పరిశ్రమల విషయానికి వస్తే ఇందులో గవర్నమెంట్ ఇప్పుడు వీటికి రుణ సదుపాయం కల్పించింది. అంటే ప్రభుత్వమే హామీ ఉండేట్లుగా మూడు లక్షల కోట్ల రూపాయల రుణానికి హామీ ఇచ్చారు, పర్లేదు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అట్లాగే పిఎస్యులే ఈ ఎంఎస్ఎంఈలకి, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్కి ఐదు లక్షల కోట్ల రూపాయలు బాకీ ఉన్నారు, ముందు అవి చెల్లించాల్సింది అన్నది ఈ ఆర్టికల్లో చేసిన విమర్శ. అట్లాగే చిన్న పరిశ్రమలకి రుణ సదుపాయం అయితే కల్పించారు కానీ వడ్డీ రాయితీని విస్మరించారు అనేది ఇదొక మరొక రకమైన విమర్శ. నెక్స్ట్ ఏంటి అంటే రుణాన్ని నాలుగేళ్లలోనే తీర్చాలి అనే ఒక కండిషన్ పెట్టారు. దీనికి బదులు పదేళ్లకు పెంచితే బాగుంటుంది అనేది మరొక సూచన. నెక్స్ట్ ఈ ఆర్టికల్లో మెన్షన్ చేసిన మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే దేశవ్యాప్తంగా లాక్డౌన్ కారణంగా పదకొండు కోట్ల నలభై లక్షల మంది శ్రామికులకు నెలంతా పని లేదు. సో దీనివల్ల వాళ్ళు నష్టపోయింది తొంభై వేల కోట్ల రూపాయలని Centre for Monitoring Indian Economy అధ్యయనం తెలిపింది. అట్లాంటప్పుడు కేంద్ర ప్రభుత్వం బదిలీ చేసిన దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు అసలు ఎంతవరకు సరిపోతాయి? తొంభై వేల కోట్ల రూపాయలతో పోల్చినప్పుడు కేంద్రం బదిలీ చేసిన ముప్పై వేల కోట్లు ఎంతవరకు సరిపోతాయి అనేది ఇక్కడ ఎడిటోరియల్లో లేవనెత్తిన ప్రశ్న. దీంతో పాటు ఈ ఎడిటోరియల్లో చేసినటువంటి ఇంకొక కామెంట్ ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వము ఈ ప్యాకేజ్ ప్రకటనలో భాగంగా రుణ లభ్యత అట్లాగే ఉత్పత్తిపై మాత్రమే దృష్టి కేంద్రీకరించింది. కానీ సప్లై చైన్తో పాటు డిమాండ్ అనే అంశాన్ని, డిమాండ్ సృష్టించడం అనే అంశాన్ని విస్మరించింది అని ఈ ఎడిటోరియల్లో మెన్షన్ చేశారు. సో దీనికి స్వావలంబన సాధించాలంటే విధాన రచన మరింత పటిష్టంగా రూపొందించాలి అని ఇందులో మెన్షన్ చేశారు. సో ఇప్పుడు క్లియర్గా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్గా ఈ కాంటెంట్ అంతా మనకి ఎక్కడ పనికొస్తుంది, దీన్ని ఎట్లా మరల్చుకోవాలి అంటే వెరీ సింపుల్. ఎప్పుడైనా క్వశ్చన్ స్టిమ్యులస్ ప్యాకేజ్కి సంబంధించి స్టిమ్యులస్ ప్యాకేజ్ని క్రిటికల్లీ అనలైజ్ చేయమన్నప్పుడు, అంటే విమర్శనాత్మకంగా విశ్లేషించండి లేదంటే విమర్శనాత్మకంగా పరిశీలించండి అన్నప్పుడు అప్పుడు మనం ఇట్లాంటి అంశాలు మెన్షన్ చేయాలి. ముందు కేంద్ర ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంది, ఆ తర్వాత ఏ ఏ రంగాల్ని విస్మరించింది అనేది మనం మెన్షన్ చేస్తే అప్పుడు దాన్ని విమర్శనాత్మకంగా విశ్లేషించినట్టు లేదంటే విమర్శనాత్మకంగా పరిశీలించినట్టు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇందులో ఈ ఆర్టికల్ ద్వారా మనకు తెలుస్తున్నది ఏంటి, ఈ ప్యాకేజీలో పెద్ద పరిశ్రమలను విస్మరించారని తెలుస్తుంది. అట్లాగే చిన్న పరిశ్రమలకు సంబంధించి వడ్డీ రాయితీని విస్మరించారని తెలుస్తుంది. దాంతోపాటు రుణ లభ్యత ఉత్పత్తి పైనే దృష్టి పెట్టారు కానీ సప్లై చైన్తో పాటు డిమాండ్ పైన దృష్టి సారించలేదన్న విషయం అర్థమవుతుంది. సో ఇట్లాంటి పాయింట్స్ని మనము విమర్శనాత్మకంగా విశ్లేషించండి లేదా విమర్శనాత్మకంగా పరిశీలించండి అన్నప్పుడు ఇట్లాంటి పాయింట్స్ మెన్షన్ చేస్తే బాగుంటుంది. సో ఇది ఇవాల్టి ఈనాడు ఎడిటోరియల్లో వచ్చినటువంటి ఆర్టికల్కి సంబంధించిన విశ్లేషణ. Thank you.